నమస్తే, this is Murthy from Visakhapatnam fishing harbour. Sunday వచ్చింది కదండి, యథావిధిగా అందరిలాగే నాకు జిహ్వ చాపల్యం కాస్త ఎక్కువ కదా, ఇలా హార్బర్కి వచ్చాను. చూడండి, హార్బర్లో ఇంకా కాస్త మార్నింగ్ అవుతే 5:15 అవుతుంది కదా, అందుకే ఇంకా ఎవరు రాలేదు. అయినప్పుడు అఫ్కోర్స్ తెల్లారి 4 గంటల నుంచి ఉంటుంది, కానీ ఇదో జట్టి అనమాట. దీనికి ప్యారలల్గా అక్కడ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్తే జనసందోహం ఎక్కువగా కనపడుతుంది. అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. హార్బర్కి వచ్చాం కదా, కాస్త ఈరోజు సరుకు సందువాలు ఎలాగున్నాయో చూడొచ్చు. నేను చూస్తుంటాను, నాతో పాటు మీరు చూడండి. మర్చిపోయాను, ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను కదా. ఇదిగో ఈ బోట్లు ఉన్నాయి చూసారా, ఇవన్నీ వేటకెళ్ళి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాయి అనమాట. అంటే ఆల్రెడీ మళ్ళీ నీట్గా తయారైపోయి మళ్ళీ వన్ నైట్కి సముద్రంలోకి వెళ్తాయి. ఇంకొకటి మీకు ఆల్రెడీ ఇంత గమనించే ఉంటారు, ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి చూసారా, IND AP V5 M494. అంటే మన లారీలాగా వీటికి కూడా నెంబర్లు ఉంటాయండి, లైసెన్స్ నెంబర్లు అనమాట. అంటే మన మోటార్ బైకులకి, కార్లకి, వీటికి ఎలాగ నెంబర్లు ఉంటాయి, ఈ షిప్లకు కూడా, ఈ బోట్లకు కూడా ఒక లైసెన్స్ నెంబర్లు ఉంటాయన్నమాట. సముద్రంలో మన రోడ్డు మీద ట్రాఫిక్ ఎంత ఉంటుందో అదే రకమైన ట్రాఫిక్ సముద్రంలో కూడా ఉంటుంది. అంటే పొరపాటున జరగరాని దాన్ని జరిగిందనుకోండి, పలానా అంటే ఐడెంటిఫికేషన్ కోసం ఉంటుందన్నమాట. అది ఫర్ సపోజ్ IND ఉందండి, IND AP V5 అండి. IND అంటే ఇండియా, AP అంటే ఆంధ్రప్రదేశ్, V అంటే విశాఖపట్నం, తర్వాత ఆ లోకల్ నెంబర్ అనమాట. అది అటువంటిది మొత్తం రకరకాలుగా ఎక్కడుండే జాగ్రత్తలు అక్కడ తీసుకుంటారు. అది సుదూరంగా కనబడేది కంటైనర్ టెర్మినల్. కాస్త ముందుకు వెళ్తాను, నాకు కనబడింది మీకు చూపిస్తుంటాను, చూడండి. ఓకేనా? చూశారు కదా, హార్బర్కి వచ్చాను. మహిళా శక్తి ఎక్కడ పడితే అక్కడ మహిళలు అండి. అంటే మహిళలు లేనిదే ప్రపంచం లేదనుకున్నది వేరే విషయం. చూడండి, ఇక్కడ ఈ వ్యాపారస్తుల్లో కూడా ఇంచుమించు నాకు 90% మహిళలే కనబడుతున్నారు. కళ్ళారా చూడండి, ఇవంటే ఈ చేపలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు ఇదే కదండి, మహిళా కార్మికులే కదా. ఆహాహా, ముందుగా అసలు విషయం సూర్యోదయం అవుతుంది చూడండి.
అలా ముందుకు వెళ్ళిపోకండి.
అలా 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 బాగుంది. జై సూర్యోదయం. ఇదిగోండి, ఈ అమ్మ అప్పుడే చేపలు చేస్తున్నారు. చూద్దాం, ముందుకెళ్దాం.
నారాయణ.
ఇదిగోండి, ఫిషింగ్ హార్బర్ కొత్తగా నిర్మిస్తున్నారని చెప్పాను కదా. ఇది వరకు అయితే కాస్త అస్తవ్యస్తంగా ఉండేది, పక్కా షెడ్యూల్ తోటి నిర్మాణం జరుగుతుంది.
రేట్ ఎక్కువ కదా,
గులివెందులో, కానాగర్తలు,
100 సబ్సిడీ మీకు తేడా ఏముంది? 9 రూపాయలు సబ్సిడీ అన్నవి కానీ 5 రూపాయలు ఇచ్చినట్టే.
నెత్తళ్ళు. బ్రదర్, నెత్తలు ఎంత బుట్ట ఎంత అది నెత్తళ్ళు?
ఇక 15.50కి ఇస్తున్నాం.
15.50. అంటే నెత్తళ్ళు అంటే ఒక రేటు ఉంటుందండి, బాగుంటాయి, తెలుస్తుంది కదా మీకు. సాధారణంగా ఎండు నెత్తలు తెలుస్తాయి. అది 15.50 అట. లైన్ ఉంది. ఇదిగోండి, కోణం, ముక్కు కోణం అంటారు కదా, భారీ చేపలు.
వీటిని ముక్కల కింద కోసి అమ్ముతారండి. అంటే కోసి కారం పెడతారంటారు చూసారు అలాగే.
కారం పెట్టేస్తారు.
చాలా భారీగా ఉన్నాయి చేపలు. అది కోసాక అవశేషాలు అవి. అంటే తలకాయను కూడా తింటారు కొంతమంది. మిగిలిన ఒకటండి, చెరువు చేపలతో పోల్చుకుంటే అంటే హైబ్రిడ్ చేపలు అన్నీ కృత్రిమంగా పెరుగుతాయి. ఇవేంటంటే స్వయంగా అంటే ప్రకృతి సిద్ధంగా పెరిగే చేప కాబట్టి సముద్రం చేపలు ఎప్పటికైనా మంచివే.
కొయ్యు నాకు 10 కేజీలు కావాలి.
అది
వేసాడు బాబు, పోయిందమ్మా.
బ్రదర్ ఎలా కేజీ లెక్కన ఎంత? కేజీ ఎంత? 250. ముక్కుకోణం కదా, ముక్కుకోణం అంటారు అదే కదా.
ముక్కున్న వేరండి. ఇదేంటిది?
బాతుకోణం అంటండి, బాతుకోణం, ముక్కు కోణం కాదు బాతుకోణం. కేజీ 250 అంటే చాలా చౌక ఉన్నట్టు లెక్క. ఇదిగోండి చూడండి, ఇది చూసారా? అంటే ఎన్ని తొనలు తొనల కింద రింగులు రింగులుగా ఉంది. ఏంటమ్మా రింగులు రింగులుగా ఉందంటే? సరే కాస్త ముందుకెళ్దాం. కాస్త దుర్గంధం ఉంది కింద. స్క్విడ్స్, కోమటి చేపలు అంటారు వాటిని.
అది కట్ చేసా, రెండు కట్ చేసా.
కోడి సంచులా, కోడి సంచులు, కోడి సంచులు, కోడి సంచులు. ఎంత ఉంటుంది సార్ బుట్ట? ఎంత ఉంటుందండి అది? 500. ఇవి బొమ్మిడాయల, తాటి బొమ్మిడాయలు అంటే సముద్ర బొమ్మిడాయలు. అంటే పాముల్లో ఉన్నాయి కానండి, ఇవన్నింటిని కోస్తే మాత్రం ముళ్ళు చాలా తక్కువ ఉంటుందండి. రౌండ్ షేప్లో అలా రౌండ్గా దిగుద్ది.
పెద్ద చేప కట్ చేస్తున్నాడు.
రండి అయితే రండి అండి. కటింగు బాతుకోణం కోస్తున్నారు చూడండి.
నీకే ఏదో తీసుకో. చూసుకోవద్దా నేను చూసుకో. ముక్క ఆ ముక్క ఎందుకు?
అండ్ చూసారా తొనల తొనల కింద ఎలాగొస్తుందో.
వీడియోలు చేసుకున్నావురా?
అంటే ఒకటండి, ఇప్పుడు ఔషధ గుణాలు కావాలనుకున్నా మిగిలిన అంటే మటన్ చికెన్తో పోల్చుకుంటే ఈ ఫిష్ చాలా మంచిదండి హెల్త్ పరంగా. అంటే స్కిన్ డిసీజ్ రావు, మొత్తం ప్రోటీన్ ఫుడ్ అండి. మొత్తం మీకు అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి సముద్రపు చేపలు. అది మాత్రం పక్కగా చెప్పచ్చు. మాంసాహార ప్రియులు ఎవరు ఉంటే కనుక దీనికి అంటే వాటికి చికెను మటన్ అటువంటి తినే కన్నా ఈ సముద్రపు ఉత్పత్తుల్లో చాలా బాగుంటుంది. ఒకసారి గమనించండి, అదైతే మంచిది. అది గురుగారు ఎంత అండి బుట్ట ఎంత?
900 అండి, 800 అండి.
900, 800 సార్. 900, 800 అట్ట. ఏంటండి చేప? కానా గడతలు అండి, కానా గడతలు. బుట్ట 900, 800 ఉంది. అదేనండి చెప్తున్నాను కదా, బుట్ట అంటే సుమారుగా 7 నుంచి 8 కేజీలు అండి, ఆ రకంగా ఉంటుంది. 7 నుంచి 8 అంటే ఈ రోజు కొద్ది రేటు ఎక్కువగా ఉన్నట్టు చెప్పాలి, ఓ రకంగా చెప్పాలంటే. చాలా సందోహం. రొయ్యలు బాగున్నాయండి. ఏంటి సైమన్లు కదా ఇవి? ఎంత సైమన్ ఎంత?
850.
బుట్ట 850. సైమన్లు బాగున్నాయండి. సైమన్ అంటే తెలుసు కదండి, చాలా చాలా బాగుంటుంది. అది 850 రూపాయలు అట బుట్ట, 850 అంటే కాస్త ఒకటండి. ఇక్కడ చెప్తున్నాను కదా, లూజ్ అమ్మరు. ఈ నాలంటోడు తినాలనుకున్నా 8 కేజీలు ఏం చేసుకోవాలంటే సుమారుగా 7 కేజీలు, 8 కేజీలు. ఇదిగో ఇసుక దొందులు. ఇదిగో మత్తపార్లు అట, మత్తపార్లు, మత్తపార్లు. రొయ్యలు మామూలే. మరి రొయ్యలు ఎలాగా?
2 3 2 3.
2300 అటండి, 2300. అది ఎంత పొడుగుంది చూశారు కదా, అంత పొడుగుంది. సుమారుగా 2300 అంటే కొద్దిగా ఎక్కువగానే ఉంది రేటు. ఏ పీటలు ఎలాగండి?
ఈ 3000 సార్.
3000. కానీ బాగుందండి పీట.
బాగున్నాయి కానీ కొనండి, కొనకండి వెళ్ళిపోతారు ఎందుకే.
కానీ రేటు కొద్దిగా. ఇది ఎంత? ఇవేంటండి ఇదెంత?
కండవాలు సార్, అవి 1000 రూపాయలు కడుపుతున్నారు.
1000 రూపాయలు అంటే పీటలు కూడా రేటు ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం చూద్దాం, ముందుకెళ్దాం కాస్త.
850 రూపాయలు కొలుచుకుంటున్నారు చేపలు.
కొనిందా? 600 కాదు కదా, 800 ఇచ్చినాడు.
1050 అటండి, 1050 అటండి. అత్తలు అన్నీ అంటే ఒక గ్రూపు తీసుకొని షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఏం చెప్పండి, ఇది కానాగడతలండి అవేనా? ఇదేంటి అది? ఇదేం చెప్ప? గులివెందులా? గులివెందులు. ఇది గులివెందులు. ఇవి ఈ చేపలు సందువాలు, నల్ల సందువ అండి. యాక్చువల్గా తెల్ల సందువాలు అయితే ఇక్కడ రావట్లేదు, అదంతా నెంబర్ 1 గ్రేడ్ అనమాట తెల్ల సందువ అంటే. చూడండి, 90% అందరూ ఆడవాళ్ళేనండి, అందరూ ఆడవాళ్ళే. మహిళలు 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 మహారాణులు. బాగా ఫ్రెష్గా ఉన్నాయి చేపలు. అండి 1050 కానీ ఇదేం చెప్పండి, ఇది పార్లు అంటే అన్ని పారలు లెక్కన ఉంది. ఇదో రకమైన పారటండి, 1050 అట. అండి సైమన్లో అదో రకం అండి, సైమన్స్ అంటారు వాటిని కూడా పెద్దవి అవి. ఏమండి అనుకోకుండా ఒకటి దొరికింది ఇక్కడ, గొరకటండి ఇది. అంటే యాక్చువల్గా పండుగొప్పలా ఉంది కానీ రేరుగా దొరుకుతుందట, అందుకని దీన్ని అమ్మడం లేదు మనకి. వీళ్ళు కూరకు పట్టిపోతున్నారు. చాలా బాగుంది చూసారా, ఒక అరుదైన చేప ఇది. అంటే మనం చూడడానికి తెల్లగా బొచ్చులా ఉంది కానీ చాలా చాలా బాగుంది. అంటే పండుగొప్ప ఆకారంలో ఉంది కానీ బాగుంది. గురుగారు ఇస్తే బాగుండు. ఏమన్నారు గురుగారు? రొయ్యలు ఎలాగా?
ఏసీ రేటా బేరమనియా?
ఏసి రేటే, ఏసి రేటే 2.5.
2300, 2300.
ఏమండి 1600 1400 ఉండేది, ఇవాళ 2200 నుంచి 2500 దాకా చెప్తున్నారు. ఇంకా నాలాంటి మధ్యతరగతి వాడు ఏం తినగలడండి, మీరే చెప్పండి.
ఎక్కడికి వెళ్ళిపోయారు సార్ మిమ్మల్ని ఎదురు కూర్చోారు సార్. పదండి.
ఇదిగోండి ఇలా కూర్చుండిపోతే చాలా చాలా చేపలు వస్తున్నాయి. మరి చూద్దాం మ్యాక్సిమం ఏం దొరుకుద్దో. వీళ్ళు నన్ను ఉద్దేశంలో ఉన్నారు. ఈ మధ్యలోనే మళ్ళీ ఆటో రిక్షాలు, I mean తోపుడు బళ్ళు, ఆటో రిక్షాలు కాదు. ఏమండి ఇవి మాత్రం బాగుంటాయండి ఇవి. ఇప్పుడు మీరు సాధారణంగా ఎవరు తిన్నారో లేదో తెలియదు కానీ
గురువేంద్ర
కాడు సంచులు అంటారు కదా, స్వీట్స్ అన్నమాట. మీరు డిస్కవరీ ఛానల్లో చూడండి. అంటే దీంట్లో ఇది ఈ తలకాయ తీసేస్తారు చూసారు కదా, అంటే పైన తోలు కూడా తీసేస్తారు. తీసేస్తే ఇదిగోండి తోలు వస్తుంది చూసారు, అది అది ఈ లోపల ఉన్న ఈ భాగం మాత్రం కట్ చేసి వండుకుంటే టమాటా వేసి వండుతారు అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే చికెన్లో టమాటా అయితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఒక రకంగా మటన్, చికెన్ కాదు మటన్ కూర తిన్నట్టు ఉంటుంది.
బోటీలా ఉంటా బోటీ.
బోటి అంట, ఈయనకి అయితే బోటీలో ఉంటుంది అంట ఒక ఆయన అన్నాడు మహానుభావుడు. ఇదిగోండి రొయ్యలు నెంబర్ 1 రొయ్యలు దొరికాయి ఇక్కడ.
టైగర్ ఇవన్నీ ఎక్స్పోర్ట్.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ బాగుంది కాబట్టి. ఇవన్నీ సైమన్లు ఇవన్నీ ఉన్నాయి భారీగా. మరి మీరు వద్దంటున్నారు.
డబ్బు డబ్బు డబ్బులు, మహిళలు అంటే డబ్బులు, డబ్బులు అంటే లేడీస్. కానీ టేక్ చేపలు ఏమంటే సరైన బేరం లేదనుకోండి, ఇదిగోండి చూసారా, అటువంటి పెట్టెల్లో పెట్టి ఐస్ వేసి భద్రపరుస్తారన్నమాట. అది చూడండి, ఆయన ఆ టేక్ చేపలను ఎలాగేస్తున్నాడో లోపల. అవన్నీ మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకుంటారన్నమాట. అయితే మీకు అది చూపించుకుంటూ పోతే ఇంకా ఈ వీడియో నుండి ఇంకా ఇంకా పెరిగిపోద్ది. నాకు అయితే ఇప్పటివరకు ఇంకా ఏమి చిక్కలేదు, నా ధరకు దక్కలేదు. చూస్తాను. అమ్మా ఏం చేప ఇది?
ఒరిజినల్ పండుగ అండి.
ఒరిజినల్ పండుగ.
ఏమమ్మా?
చూడండి చాలా ఉందండి పొడుగు, చూసారుగా మన చెయ్యి ఎంత పొడుగు ఉంది ఏకంగానే. అది ఎంత పొడుగు ఉంది చూడండి. ఇంకేం అడగలేదమ్మా. ఎంత పండుగ ఎంత?
4500.
4500. బాగుంది రేటు, 4500 అటండి. అది పండుగప్ప ఒరిజినల్ అంటే అలా ఉంటుంది అది.
3 9 3900.
ఇదిగోండి 4200, గమనించండి, 4200.
రొయ్యలు 2000
అది ఇది 2400, 4200.
400.
చూడండి సైజ్ చూసారు కదా, 2000, 4000. అమ్మా అలాగా పోగులు అలాగే
ఇలాగ 600 అండి, ఇలాగ 600,
ఈ రెండు 600 పోగులు, ఇలాగ 600, అలా 200, ఇలా 200.
ఇలాగ 600, ఇలా 200, ఇలా 200. ఇది ఫ్రెష్ బాబు.
అది ఫ్రెష్. అదండి. అంటే ఈ రోజు అయితే ఒక డిమాండ్ ఎక్కువగా ఉందని చెప్పాలి. చాలా చాలా హెవీగా ఉన్న రేట్లు. మరి కాబట్టి ఎంత హెవీ రేట్ల మీద కొన్ని తినేసి ఎంజాయ్ చేయాలి అంత కసి అవుతే లేదనుకోండి. సాధారణంగా అలా వాకింగ్ వచ్చాను కదా, ఆ నేపథ్యంలో ఇలా రావడం జరిగింది. చూశారు కదా, అంటే ఒక్కొక్కసారి అంటే ప్రొడక్షన్ అంటే డిమాండ్ సప్లై ఉంటుంది కదండి, ఆ థియరీ ఇక్కడ 100% వర్తిస్తుంది. ఈరోజు అంటే ఫిషింగ్ అనేది తక్కువ జరిగి ఉంటుంది, బహుశా సరుకు బాగా తక్కువ వచ్చింది, అందుకనే డిమాండ్ కూడా ఎక్కువగా ఉంది. మరి అటు ఇటువంటి టైంలో అండి వాళ్ళకి ఒక రూపాయి దక్కేది. చూద్దాం నాకు ఈరోజు ఏం దక్కుద్దో. ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఎంతటితో విరమిస్తున్నాను. చూశారు కదా, పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హరహర మహాదేవ. ప్రస్తుతానికి వచ్చే సూర్యోదయం మరింత అందంగా ఉంది ఇక్కడ, గమనించండి.
బండ్లు వేసేద్దామా?